కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. ఇప్పటి వరకు లొట్టపీసు కేసులో విచారణకు పోయి వచ్చేసినటువంటి KTR గారికి గౌరవ శాసన మండలి సభ్యులు, ప్రతిపక్ష నాయకులు, BRS కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. వాస్తవానికి రేవంత్ రెడ్డి తన యొక్క ఫెయిల్యూర్స్ ను కప్పిపుచ్చుకోవడానికి, తన చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రజల పక్షాన తెలంగాణ గొంతుకై ప్రతిరోజు ప్రశ్నిస్తున్నటువంటి KTR గారి మీద అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి పద్దెనిమిది నెలల పాలనలో KTR గారి మీద పద్నాలుగు కేసులు పెట్టిండు. ఇది ఆయన గొప్పతనం. నీ పద్దెనిమిది నెలల పాలనలో నువ్వు ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీ కూడా నిలబెట్టలేదు. నీ చార్ సో బీస్ హామీలు అమలు చేయనందుకు నీ మీద చీటింగ్ కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు మాట తప్పినందుకు నీ మీద కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పినవు, అసెంబ్లీలో చెప్పి మాట తప్పినవు. మాట తప్పుడు తప్ప మాట నిలబెట్టుకున్న పాపాన్ని నువ్వు ఎన్నడూ కూడా పోలేదు. KTR గారు ఈ రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచే విధంగా మొత్తం ఇండియాలో అనేక రాష్ట్రాలు మాకు ఈ కార్ రేసింగ్ కావాలంటే మాకు కావాలని పోటీ పడితే తన శక్తి యుక్తులను ఉపయోగించి హైదరాబాద్ కు ఈ కార్ రేసింగ్ తెచ్చి మన రాష్ట్రం యొక్క గౌరవాన్ని అంతర్జాతీయ స్థాయిలో కేసీఆర్ గారు, KTR గారు నిలబెట్టారు. రేవంత్ రెడ్డి, నువ్వు ఎవరు నిర్వహించను అన్నా, ఎవరు ఏ రాష్ట్రం కూడా అందాల పోటీలు మేము నిర్వహించము అన్నారు, ఎవరు మాకొద్దన్నారు, ఎవరు మాకొద్దన్న అందాల పోటీలు ఈ రాష్ట్రానికి తెచ్చి ప్రపంచం ముందు నువ్వు రాష్ట్ర పరువు తీసినావు రేవంత్ రెడ్డి. ఇవాళ ఈ దేశ పరువు, ఈ రాష్ట్ర పరువు మంట కలిపిండు రేవంత్ రెడ్డి. ఇలా అందరూ కావాలన్న ఈ కార్ రేసింగ్ ను పోటీలో మన రాష్ట్రానికి తెచ్చి మన గౌరవాన్ని పెంచింది కేసీఆర్ కేసీఆర్ KTR గారు అయితే, ఎవరు వద్దన్నటువంటి అందాల పోటీలు నిర్వహించి ఈ రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేసిన చరిత్ర ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. ఇలా మీరు చూస్తున్నారు, ఎందుకు పిలిచిండ్రు? ఆల్రెడీ KTR గారు అన్ని విషయాలు చెప్పారు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్. రేపేదో స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి కనుక KTR గారిని ఇబ్బంది పెట్టో BRS కుటుంబ సభ్యులను, మా ఎమ్మెల్యేలను, మా కార్యకర్తలను, మా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టి ఆయన ఏదో అటెన్షన్ డైవర్షన్ చేద్దాం అనుకుంటుండు. అది కుల్లం కుల్లా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఆ కంపెనీ అకౌంట్లోకే పోయింది. ఒక రూపాయి ఇటు పోలే, ఒక రూపాయి అటు పోలే, ఒక రూపాయి ఇంకెక్కడికి పక్కదారి పట్టలేదు. అందులో కేసే లేదు. కేవలం ఏంటంటే ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలని చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఎంత దుర్మార్గంగా తయారైపోయిందంటే తుమ్మితే కేసే, దగ్గితే కేసే, తిట్టితే కూడా కేసే పెడుతున్నారు. ఇంత చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. అరే నువ్వు చేసిన తప్పులను ఎత్తి చూపితే, నువ్వు నీ ప్రభుత్వం చేస్తున్న కమిషన్లను ఎత్తి చూపితే, నీ నీ యొక్క అరాచకాలను ఎత్తి చూపితే, నీ లగచర్ల కేసులు ఎత్తి చూపు, లగచర్లలో గిరిజన రైతులకు బేడీలు వేస్తే దాన్ని ప్రశ్నిస్తే ఇవాళ KTR గారి మీద కేసులు పెడుతున్నావు. బిడ్డ, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా KTR గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని చెప్పి మనం చేస్తా ఉన్నా. KTR గారితో పాటు లక్షలాది మంది BRS కార్యకర్తలు, BRS కుటుంబ సభ్యులు KTR వెంట ఉన్నారు. KTR ను ముట్టుకుంటే నీ కాంగ్రెస్ పార్టీ నువ్వు భస్మమైపోతావు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ నేను ఇంకెక్కువ టైం తీసుకోకుండా గౌరవనీయులు KTR గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. జై తెలంగాణ.